నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్నటువంటి మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులను తోపుగుంట యూపీ స్కూల్లో విలీనం చేయవద్దంటూ మంగళవారం ఆ పాఠశాల గేట్లు లాక్ చేసి ఎస్ఎంసీ కమిటీ సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు.
ఒకటి నుంచి ఐదు వరకే మా స్కూలు మాకే ఉంచాలి. మా స్కూలు మా స్కూలు మా స్కూలు మా చిన్నప్పటి నుంచి మేము ఈ స్కూల్లోనే చదివాము. ఒకటి నుంచి ఐదు వరకే ఈ స్కూల్లోనే చదివాము. మూడు నుంచి నాలుగు ఐదు తరగతులని ఊళ్ళో ఊళ్ళో ఉన్న యూపీ స్కూల్లో విలీనం చేయాలనుకుంటున్నారు. కానీ మా మా పిల్లకాయలు చిన్న పిల్లకాయలు, ఈ ఇక్కడ నుంచి అక్కడ పోయే లోపల బర్రెలు కానీ అవన్నీ అడ్డం వస్తూ ఉంటాయి. కాబట్టి మూడు నాలుగు ఐదు పిల్లకాయలను కూడా మా స్కూల్నే మా స్కూల్లోనే కొనసాగించాలి. మేము మాత్రం మూడు నాలుగు ఐదు పిల్లకాయలను అక్కడికి పంపించము. మా స్కూల్ని మాత్రం మాకు ఇక్కడే ఉంచాలి. అలా పంపిస్తే మాత్రం మేము స్కూల్ని క్లోజ్ చేసేసి మా పిల్లకాయలను కూడా మేము పంపించుకోము. అంగన్వాడీ స్కూల్ని కానీ ఈ స్కూల్ని కానీ రెండు క్లోజ్ చేసేసి మేము ఈ యొక్క ధర్నా చేస్తూ ఉన్నాము. దయచేసి అధికారులు ఆలోచించండి ఒకసారి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్కూల్ని యథావిధిగా ఎప్పట్లాగానే మా స్కూల్లోనే ఉంచి చదువుకోనివలసిందిగా అధికారులను మరీ మరీ కోరుకుంటున్నాం.